హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో అప్డేట్ ఏంటంటే మనం చూసుకున్నట్టయితే తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇళ్ల పథకంలో కీలక మార్పులు చేసింది. ఉపాధి హామీతో అనుసంధానించి లబ్ధిదారులకు ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయంతో పాటు జాబ్ కార్డు ఉన్నవారికి తొంభై రోజుల పని కల్పిస్తుంది. అలాగే రోజుకు మూడు వందల ఏడు చొప్పున అదనంగా ఇరవై వేల ఇరవై ఏడు వేల ఆరు వందల ముప్పై అందుతాయి. అలాగే మరుగుదొడ్డికి వచ్చేసి పన్నెండు వేలు, ఇంటి నిర్మాణ దశల వారీగా పని దినాలు కేటాయిస్తారు. అలాగే ఈ చర్యలతో పాటు మనకు ఇల్లు వేగంగా పూర్తవడంతో పాటు పేదలకు అదనపు ఆర్థిక భరోసా లభిస్తుంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.